భారత్ విసిరిన పంజాకు పాకిస్తాన్ విలవిలలాడిపోతోంది. ఇప్పటికే చైనా సైతం భారత్ పాక్ విషయంలో జోక్యం చేసుకోమని ప్రకటించేసింది. ఎంతకాలం చైనాను చూసుకుని పాకిస్తాన్ తోక ఊపింది, కానీ ఇప్పుడు ఆ చైనానే హ్యాండ్ ఇచ్చింది. ఇక ఆపరేషన్ సింధూర్ దెబ్బతో యావత్ ప్రపంచానికి భారత్ ఇక ఉగ్రవాదం విషయంలో ఏమాత్రం జంకే విషయమే లేదని ప్రకటించింది. మరోవైపేమో పాకిస్తాన్ చేస్తున్న అక్రమాలకు ఇంతకాలం వంతపాడిన చైనా ఇక వెనకడుగు వేయటం ఖాయమని తేలిపోయింది. ఎందుకంటే చైనా ఇప్పుడు కొట్టుమిట్టాడుతూ ఉంది. తాజాగా అంతర్జాతీయ పరిణామాలను చూసినట్టయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనా పైన ఏకంగా రెండు వందల శాతం దిగుమతి సుంకాలను విధించారు. దీంతో చైనా నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే వస్తువుల ధరలు అమాంతం భారీగా పెరిగిపోయాయి. దీనికి తోడు చైనాకు సంబంధించిన పలు వస్తువులను ధరల దెబ్బతో అమెరికన్ కంపెనీలు దిగుమతి చేసుకోవడం లేదు. కాబట్టి ప్రస్తుతం చైనాలో అతిపెద్ద సంక్షోభం నెలకొని ఉంది. చైనా వస్తువులు చాలా వరకు అమ్మకాలు నిలిచిపోవడంతో చైనాలో ప్రస్తుతం పెద్ద ఎత్తున పరిశ్రమలు సైతం మూతపడుతున్నాయని వార్తలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో భారత్ లాంటి పెద్ద దేశాలతో మాత్రమే చైనా వాణిజ్యం చేసేందుకు అనుకూలంగా ఉంటుంది. భారతదేశం జనాభా నూట యాభై కోట్లు, అలాగే చైనా జనాభా కూడా నూట యాభై కోట్ల పైనే ఉంది. ఈ నేపథ్యంలో చైనాకు భారత్ కీలకమైన వాణిజ్య భాగస్వామిగా మారే అవకాశం ఉంది. ఒకవేళ పాకిస్తాన్కు చైనా మద్దతుగా నిలిస్తే భారత్తో తెగదెంపులు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అది చైనా ఆర్థిక విధానాలకు పెద్ద దెబ్బ కావచ్చు. ఇప్పటికే అమెరికాతో వాణిజ్య యుద్ధం చేస్తోంది చైనా. ఇప్పుడు భారత్ కూడా దూరమైతే ఆర్థికంగా తగిలే దెబ్బ అస్సలు తట్టుకోలేదు. పాకిస్తాన్ లాంటి దేశాలతో సన్నిహితంగా ఉండడం వల్ల భారత్తో ఏరుకోరి మరీ కయ్యం తెచ్చుకోవటమే. ఇక ఆపరేషన్ సింధూర్ సందర్భంగా చైనా ఆచితూచి స్పందించింది. పాకిస్తాన్కు పూర్తిగా వత్తాసు పలకలేదు. దీనికి తోడు చైనా కూడా ఇస్లామిక్ తీవ్రవాదాన్ని పెద్ద ముప్పుగా భావిస్తోంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ వంటి దేశంతో సన్నిహితంగా ఉండడం వల్ల నష్టమే తప్ప లాభం లేదని చైనా విదేశాంగ నిపుణులు కూడా భావించారు. ఇక అమెరికా లాంటి దేశం ఇప్పటికే పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది. అది కూడా డైరెక్ట్ గా, భారత్ ఈ రోజు మీ మీద దాడి చేయబోతుంది, తిరిగి మీరు దాడి చేయొద్దు, ఒకవేళ చేస్తే మీకే తీవ్ర నష్టమని ముందే హెచ్చరించింది. అందుకే మూసుకుని కూర్చుంది పాకిస్తాన్. ఇక ఈ విషయంపై వైట్ హౌస్ లో విలేకరులతో మాట్లాడాడు ట్రంప్. ఇది భయంకరమైన విషయం, నా వైఖరి స్పష్టంగా చెబుతాను. ఇరు దేశాలు నాకు బాగా తెలుసు, ఇద్దరితోనూ మంచి సంబంధాలున్నాయి. వారి పరిష్కార మార్గాన్ని వెతికేలా చూడాలి. ఒకరిపై మరొకరు ప్రతీకారం తీర్చుకుంటూ ఉన్నారు. ఎప్పటికైనా ఇది ఆగిపోతే మంచిదన్నారు. అది కూడా ఇండియా దాడి చేసిన తర్వాత అన్నారు. అంటే మీరు తిరిగి దాడి చేయకపోవటమే మంచిదనే అర్థం. ఈ ఘర్షణ ఆగాలని కోరుకుంటున్నాను, అవసరమైతే నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానన్నారు ట్రంప్. ఇక ఇరు దేశాల మధ్య శాంతి నెలకొల్పడానికి తాను మధ్యవర్తిత్వానికి కూడా సిద్ధమని చెప్పారు ట్రంప్. అంతేకాదు, కశ్మీర్ తమ అంతర్గత వ్యవహారమని, ఇతరులు ఇందులో జోక్యం చేసుకోవడానికి అనుమతించబోమని కూడా స్పష్టం చేశారు. మొత్తానికి భారత్ పాకిస్తాన్పై బాంబులేసినా సరే ట్రంప్ మాత్రం చాలా కామ్గా ఉండమని చెబుతున్నారు. మొత్తానికి భారత్ చేసిన దాడి విషయంలో పాకిస్తాన్కే దెబ్బ తగిలింది. ఈ విషయంలో పాకిస్తాన్ కూడా అంతర్జాతీయంగా ఒంటరిగా మారుతోంది. అయితే ఇలాంటి సమయంలో ఓ రెండు నక్క దేశాలు మాత్రం పాకిస్తాన్కు మద్దతు తెలుపుతున్నాయి. పాక్ భూభాగంలో భారత్ చేసిన దాడిని ఖండిస్తూ టర్కీ, అజర్బైజాన్ ప్రకటనలు విడుదల చేశాయి. ఆపరేషన్ సింధూర్పై ఎక్స్లో పోస్ట్ చేసిన టర్కీ విదేశాంగ మంత్రిత్వ శాఖ భారత్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను తాము ఆందోళనతో గమనిస్తున్నామని చెప్పారు. పాక్ పై భారత్ జరిపిన దాడి పూర్తి స్థాయి యుద్ధానికి దారితీసే ప్రమాదం ఉందన్నారు. పౌరులు, పౌర మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడంతో పాటు ఇలాంటి రెచ్చగొట్టే చర్యలను తాము ఖండిస్తున్నామని ఆ పోస్టులో టర్కీ స్పష్టం చేసింది. మరోవైపు అజర్బైజాన్ కూడా పాకిస్తాన్కు మద్దతు తెలుపుతోంది. హింసను ఖండిస్తూ అజర్బైజాన్ ఓ ప్రకటన విడుదల చేసింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతుండటంపై అజర్బైజాన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. పాకిస్తాన్ పై జరిగిన సైనిక దాడులను తాము ఖండిస్తున్నామని, ఈ దాడుల్లో అనేక మంది పౌరులు చనిపోయారని, మరికొంతమంది గాయపడ్డారని అన్నారు. పాకిస్తాన్ ప్రజలకు సంఘీభావంగా, అమాయక బాధితుల కుటుంబాలకు అండగా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని అజర్బైజాన్ ప్రకటన విడుదల చేసింది. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కూడా చెప్పింది. అంతర్జాతీయంగా ఇప్పుడు ఒంటరి పాకిస్తాన్, కానీ ఇలాంటి దేశాలు ఇప్పుడు పాకిస్తాన్కు మద్దతుగా నిలుస్తున్నాయి. ఎన్ని దేశాలు వచ్చినా సరే ఇప్పుడు లెక్క చేసే స్థితిలో ఇండియా లేదు. ఇక పాకిస్తాన్కి మరో తలకొరివి తయారైంది. పాకిస్తాన్లోని ఓ ప్రావిన్స్ అయిన బలూచిస్తాన్లో కొంతమంది వేర్పాటువాదులు ఎప్పటి నుంచో బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించాలని పోరాటం చేస్తున్నారు. కానీ పాకిస్తాన్ ఎప్పటికప్పుడు వారిని అణిచివేస్తూ వస్తోంది. ఓ పక్క ఉగ్రవాదులను పెంచి పోషిస్తోంది పాకిస్తాన్. ఇప్పుడు అదే ఉగ్రవాదులు లేకుండా చేసింది ఇండియా. ఆపరేషన్ సింధూర్తో చేపట్టి ఉగ్ర స్థావరాలను కుప్పకూల్చింది. ఈ దాడితో ఇప్పుడు పాకిస్తాన్ అతలాకుతలమైంది. ప్రస్తుతం పాకిస్తాన్ ఆర్మీ ఫోకస్ మొత్తం ఇండియాపైనే పెట్టింది. ఇక ఇదే సందనుకొని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ సైనికులపై దాడులకు పాల్పడుతూ పాకిస్తాన్ మరింత ఇబ్బంది పెడుతోంది. ఇలా ఓవైపు ఇండియా, మరోవైపు బలూచిస్తాన్ దాడులతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరవుతోంది. ఈ దాడుల నుంచి పాక్ రక్షణ పొంది శాంతి కావాలంటే ఉగ్రవాదులకు మద్దతు ఇవ్వటం, ఆశ్రయం కల్పించటం మానేయాలి. అలాగే బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ప్రకటించాలి. ఇవి చేసే స్థితిలో ఇప్పుడు పాకిస్తాన్ లేదు. అలానే యుద్ధం చేస్తే వారికే నష్టం. మరి ఇలాంటి సమయంలో కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన దేశాలను ఏమనాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
बताना चाहूँगी। सबसे पहले सवाई नाला कैंप मुजफ्फराबाद, जो कि पीओजेके के लाइन ऑफ कंट्रोल से तीस किलोमीटर दूर है, यह एक लश्कर तैयबा का ट्रेनिंग सेंटर था। बीस अक्टूबर दो हज़ार चौबीस सोनमर्ग, चौबीस अक्टूबर चौबीस गुलमर्ग, बाईस अप्रैल दो हज़ार पच्चीस पहलगाम, इन हमलों के आतंकियों ने यहीं से प्रशिक्षण लिया था। सैयदना बिलाल कैंप मुजफ्फराबाद, यह एक जैश ए मोहम्मद का स्टेजिंग एरिया है। यह हथियार, विस्फोटक और जंगल सर्वाइवल ट्रेनिंग का केंद्र भी था। गुलपुर कैंप कोटली, यह एल ओ सी से तीस किलोमीटर दूर था। लश्कर ए तैयबा का बेस था जो रजौरी पुंछ में सक्रिय था। बीस अप्रैल दो हज़ार तेईस को पुंछ में और नौ जून दो हज़ार चौबीस को तीर्थ यात्रियों के बस हमले में यहीं से आतंकी को ट्रेन किया गया था।
बरनाला कैंप भिम्बर, ये एल ओ सी से नौ किलोमीटर दूर है। यहाँ पर हथियार हैंडलिंग, आई ई डी व जंगल सर्वाइवल का प्रशिक्षण केंद्र था। अब्बास कैंप कोटली, यह एल ओ सी से तेरह किलोमीटर दूर है। लश्कर तैयबा का फिदाइन यहाँ तैयार होता था। इसकी कैपेसिटी पंद्रह टेररिस्ट को ट्रेन करने की थी। अब मैं पाकिस्तान के अंदर के टारगेट से अवगत कराना चाहूँगी। पहला, सर्जल कैंप सियालकोट, यह अंतर्राष्ट्रीय सेना सीमा से छह किलोमीटर की दूरी पर है, सांबा कठुआ के सामने। मार्च दो हज़ार पच्चीस में jammu and kashmir पुलिस के चार जवानों को की जो हत्या की गई थी, उन आतंकवादियों को इसी जगह पर ट्रेन किया गया था। दूसरा, महमूना जाया कैंप सियालकोट, यह अठारह से बारह किलोमीटर आई बी से दूर था। हिजबुल मुजाहिदीन का।